నిబద్ధతతో పార్టీ క్రమశిక్షణకి లోబడి భారతీయ జనతా పార్టీ నిబంధనలు పాటిస్తూ నా యొక్క విధి నిర్వహణలో పూర్తి సమయాన్ని పార్టీకి అంకితం చేస్తూ అంకితం చేస్తూ మరి పూర్తి స్థాయిలో జిల్లా కమిటీని నడిపించి రాష్ట్ర స్థాయిలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని మీ అందరి మధ్య ఈ యొక్క ప్రమాణం చేస్తున్నాను. నరేంద్ర మోడీ నాయకత్వం, నితిన్ నవీన్ నాయకత్వం, నితిన్ నవీన్ నాయకత్వం, సయ్యద్ బాషా గారి నాయకత్వం.
ఈరోజు మైనారిటీ మో మైనారిటీ మోర్చా ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడాను పేరు పేరున నా నమస్కారాలు. అలాగే వేదిక మీద కూర్చున్నటువంటి గారికి, రాజారావు గారికి, అలాగే వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలు అందరికీ కూడాను పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అల్లూరి జిల్లా మైనార్టీ మోర్చా రాష్ట్ర జిల్లా అధ్యక్షులుగా నియమితులైన పాపడి రాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకి కంగ్రాచులేషన్ చెప్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా అరేంజ్ చేసిన మా బీజేపీ జిల్లా అధ్యక్షులు శాంతికుమార్ గారికి, అలాగే నా తోటి గిరిజన రాష్ట్ర నాయకులు రాజారావు గారికి, అలాగే మా మైనార్టీ మోర్చా వైస్ ప్రెసిడెంట్ మోహన్ రావు గారు, అలాగే ఇద్దరు సెక్రటరీలు ప్రదీప్ రాజు గారు, అలాగే బాషా గారు, ఈ కో ఈ జోనల్ ఇన్ఛార్జి నూరు బాషా గారికి, అలాగే మిగతా మైనార్టీ మోర్చా సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా ఈ ఏరియాలో ఎక్కువ మంది ఉన్న క్రిస్టియన్స్ సంబంధించిన వాళ్ళు కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చారు.
ఇంతకుముందు ఒక ఐదు సంవత్సరాల కింద చూస్తే ఆ రోజు వర్షం పడుతుంది, ఒక చిన్న హాల్లో పది మందితో మైనార్టీ మోర్చా ప్రోగ్రాం జరిగిపోయింది. భారతీయ జనతా పార్టీ మైనార్టీస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అన్నది ఇప్పుడు ఈ సభలో తెలుస్తుంది. ఈరోజు పది మందల్లా వంద మంది అయ్యారు. రెండు వేల పద్నాలుగు నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాల్లో ఎక్కడా కూడా మైనార్టీని ఇబ్బంది పెట్టేట్టుగా ఏ పని కూడా చేయలేదు. సబ్కే సాత్ సబ్కే వికాస్ వికాస్ ద్వారా ఆయన చక్కగా పనులు చేసుకుని వెళ్తున్నారు. మైనార్టీస్ అంటే ముస్లిమ్స్, క్రిస్టియన్స్, జైన్స్, సిక్కులు, బుద్ధులు, పార్సీలు వస్తారు. ఇక్కడ మనం కొంతమంది క్రిస్టియన్ బాయ్ చెప్పారు మాకు కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పేసి, అలాగే కొంత అపవిత్ర భావం ఉందని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీ గవర్నమెంట్ ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి, జైన్స్కి, సిక్కి మిగతా వాళ్ళకి ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినా సరే ఇబ్బంది పెట్టకుండా అందరినీ కలుపుకుంటూ పోతుంది. ఇక్కడ లోకల్ సమస్య కూడా చెప్పారు, వాటిని కూడా మేము ఇక్కడ లోకల్ ఎంఏ గారు, ఎంపీ గారు, అలాగే మా అనకాపల్లి ఎంపీ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు రథసారథి అయిన శ్రీ పివిఎన్ మాధవ్ గారి దృష్టి కూడా తీసుకెళ్తామని చెప్పేసి ఈ పత్రికా సమస్య తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ సమస్య ఏంటంటే చిన్న చిన్న సమస్యలు, అంటే క్రిస్టియన్స్ సంబంధించిన చర్చిలు అవ్వచ్చు, ముస్లిం సంబంధించిన షాదీఖానాలు కానీ, కబ్రస్థాన్లు కానీ, వాటికి సంబంధించిన సెక్యూరిటీ, వాటికి సంబంధించిన బౌండరీసు, అలాగే ఎక్కడైనా కమ్యూనిటీ హాల్స్ ఉంటే పది మందికి ఉపయోగపడుతుంది. ఒకళ్ళు ఇంకో చోటుకి వెళ్లకుండా తక్కువ ఖర్చులో పెళ్లి చేసుకోవడానికి, చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి ఈ ఖానా షాదీఖానా కానీ ఉన్నా, లేదంటే ఇంకేమైనా హాల్స్ కట్టిస్తే కనుక అటు ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్, అన్ని జాతులకు ఉపయోగపడుతుంది. అది ముఖ్యమైన సమస్య. అలాగే బీజేపీ గవర్నమెంటు ముస్లిమ్స్ని, క్రిస్టియన్స్ని దూరం చేస్తుంది, ఫారిన్ నుంచి వచ్చే ఫండ్స్ని ఆఫ్ చేస్తుంది. అలాగే క్రిస్టియన్స్లో మత మార్పిడికి అగైనెస్ట్ ఇలాంటి చాలా వస్తున్నాయి అపోహ. ఇలాంటి వాటికి బీజేపీ పార్టీ ఎక్కడా కూడా అలాంటి ఇది లేదు. ఏ మతం వారైనా సరే ఎవరినైనా వస్తుంది. నేను ముస్లింగా ఉండి ఐదు పూటలు నేను నమాజ్ చదువుతున్నాను. మన క్రిస్టియన్ బాయ్ చక్కగా చర్చికి వెళ్తున్నాడు, సిక్కు బాయ్ గురుద్వారాకి వెళ్తున్నారు. అలాగా ప్రశాంతంగా ఉన్న దేశం ఏది ఉందంటే కనుక అది కేవలం మన భారతదేశం, హిందుస్థాన్ మాత్రమే. పక్క దేశాల్లో ఒక ముస్లిం ఇంకో ముస్లిం కొడుతున్నాడు. ఇంకో చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే సున్నీ ముస్లిము ఇంకో ముస్లిం చంపుతున్నాడు, ఇంకొక ముస్లిము ఇంకో ముస్లిం చంపుతున్నాడు. అలాగా పక్క దేశాల్లో చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ప్రశాంతంగా ఉన్న దేశం ఏది ఉందంటే కనుక అది మన భారతదేశం మాత్రమే. దానికి ఇద్దరు కాపాడుతున్నారు, ఒకళ్ళు ప్రియతమ నరేంద్ర మోడీ గారు, ఇంకొకళ్ళు మన సైన్యం. వాళ్ళిద్దరికి మనం హ్యాట్సాప్ చెప్పాలి. మోడీ గారు ఉన్నంత కాలం, బీజేపీ ఉన్నంత కాలం ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంతకుముందు ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ మైనార్టీస్ని హక్కున చేర్చుకుంది తప్ప, ఓటు బ్యాంక్ వాడుకుంది తప్ప ఎక్కడ కూడా మైనార్టీస్కి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. బీజేపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అబ్దుల్ కలాం గారిని ప్రెసిడెంట్గా చేశారు. ఇప్పుడు గిరిజన మహిళ అని చెప్పే ద్రౌపది ముర్ము గారు కూడా ప్రెసిడెంట్ చేశారు. అలాంటి గొప్ప ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఎక్కడ కూడా అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారు అబ్దుల్ నజీర్ గారు కూడా ఒక ముస్లిమే. అంటే ముస్లిం అంటే దూరంగా పెట్టడం, హిందూ అంటే దగ్గర తీసుకోవడానికి కాదు. ఇది మత మతానికి ఎటువంటి సంబంధం లేదు. ఎవరో క్రియేట్ చేస్తుంటారు. మన దేశం మీదకి వేరే దేశం వాళ్ళు ఏదో రకంగా ఆక్యుపై చేయాలి. పక్కనున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి జరుగుతుంది. అది కావాలని రాజకీయ పరంగా జరుగుతున్న దాడులు తప్ప ఇక్కడ ఎక్కడా కూడా మన భారతదేశంలో మైనార్టీస్ ఎవరంటే ముస్లిమ్స్, క్రిస్టియన్. మనకి దాడి జరుగుతుంది ఇక్కడ ఇక్కడ ఇంతమంది ఉన్నాం కదా, ఎక్కడైనా ఒక ముస్లిం దాడి జరుగుతుందా, క్రిస్టియన్ దాడి జరుగుతుందా? ఇది ఏమీ లేదు. మనం ప్రశాంతంగా ఉన్నాం. ఆ ప్రశాంత కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారు. ఆయన దాంతోపాటు మన సైన్యం మన కంచుకోటలాగా కాపాడుకుంటూ వస్తున్నారు. ఇలాంటి అభద్రబాధలు లేకుండా అందరూ హ్యాపీగా ఉన్న దేశం ఏది ఉందని కనుక అది పక్కాగా హిందుస్థాన్ మాత్రమే. భారతదేశ జనాభా నూట నలభై కోట్ల పైన ఉంది. దాంట్లో ఇరవై ఐదు కోట్ల మంది ముస్లిమ్సే ఉన్నారు. వాళ్ళని పక్క దేశాలకు పంపించేస్తారు, వాళ్ళ ఆస్తులు లాగేసుకుంటారు, వాళ్ళు మసీదు కూల్చేస్తారు అనేది ఇదంతా అపత్రభావం. ఇది మిగతా పార్టీ వాళ్ళు కావాలని రెచ్చగొడుతున్న ప్రచారం మాత్రం. ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా సయ్యద్ బాషాగా నేను హామీ ఇస్తున్నాను. అలాగే ఇక్కడ లోకల్ సమస్య కూడా నేను తీసుకొని దాన్ని పరిష్కరించడానికి కూడా నేను కూడా ప్రయత్నం చేస్తాను. ఈరోజు ప్రోగ్రామ్ ఏంటంటే ఇక్కడ జిల్లా అధ్యక్షులుగా మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులుగా నియమితైన వ్యక్తికి మనందరి తరఫున సపోర్ట్ చేద్దాం. మైనార్టీ సమస్య పరిష్కరించడానికి ఇక్కడ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, రవికుమార్ గారు ఉన్నారు, ఇప్పుడు కొత్తగా నియమితులైన అధ్యక్షులు వారు ఉన్నారు. ఓకే, అలా ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న జిల్లా టీంకి, ముఖ్యంగా media, print media, electronic media మిత్రులు కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Okay sir.